హాయ్, హలో, నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ గౌడ్. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి కథనంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే, చేనును కాపాడడానికి కంచె వేస్తాం మనం సాధారణంగా. కానీ ఆ కంచె చేనును మేస్తుంటే ఇక ఏం చేయగలం చెప్పండి. అలాంటి దౌర్భాగ్య పరిస్థితి ఇప్పుడు నార్సింగ్ మున్సిపాలిటీలో చోటు చేసుకుంది. ప్రభుత్వానికి పన్నెగవేస్తూ, ప్రకృతి వైవిధ్యానికి విఘాతం కలిగిస్తూ, చెరువులను మింగేసి ప్రభుత్వ భూములను కబ్జా చేశారు. నిర్బంధంగా సాగుతున్న ఈ అక్రమాల వెనుక ఎవరి ఆశీర్వాదం ఉందో అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. అయితే ఈ అవినీతిపై రాతపూర్వక ఫిర్యాదులు చేసినా అధికారులు స్పందించకపోవడం వెనుక ఉన్న అంతర్యం ఏమిటో ప్రభుత్వ ఉన్నతాధికారులే సమాధానం చెప్పాలి అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. వివరాల్లోకి వెళ్తే, గండిపేట జలాశయానికి ఆనుకొని త్రిబుల్ వన్ జీవో పరిధిలోని బయో కన్జర్వేషన్ జోన్లో మోకిలా పోలీస్ స్టేషన్ ఎదురుగా శంకరపల్లి మండలం రంగారెడ్డి జిల్లా జన్వాడ గ్రామం సర్వే నెంబర్ ఏడు వందల ఇరవై ఐదు బై ఒకటి, ఆరు వందల ఎనభై బై ఒకటి, ఆరు వందల ఎనభై, ఆరు వందల ఎనభై ఒకటి కబ్జాకు గురైంది ఈ ప్రభుత్వ భూమి. ఇక సర్వే నెంబర్ ఏడు వందల ఏడు త్రిబుల్ వన్ జీవోలో గండిపేట జలాశయాన్ని ఆనుకొని ఉన్న కోడి చెరువును మింగేస్తూ ప్రభుత్వ భూమిని ఆక్రమించి ప్రభుత్వం నుండి ఎలాంటి అనుమతులు తీసుకోకుండా పది ఎకరాలలో కే కన్వెన్షన్ హాల్ పేరుతో ఫంక్షన్ హాల్ నిర్మించడం జరిగింది. దీనిపై ఫిర్యాదు చేసి పదిహేను రోజులు అయినప్పటికీ కూడా అధికారులు స్పందించడం లేదు. యాక్షన్ టేకెన్ రిపోర్ట్ అడిగితే ఫోన్ ఎత్తకుండా ముఖం చాటేస్తున్నారు. అయితే ఇరిగేషన్ అధికారులు భారీ ఎత్తున అంటే లక్షల్లో ముడుపులు తీసుకొని అటువైపు కన్నెత్తి చూడని పరిస్థితి నెలకొని ఉంది. నాలా కన్వర్షన్ ద్వారా అగ్రికల్చర్ ల్యాండ్ నుంచి కమర్షియల్ ల్యాండ్కి కన్వర్ట్ చేసుకోవచ్చు. చేసుకుంటే ప్రభుత్వానికి పన్ను కట్టవచ్చు. కోట్లలో చెల్లించాల్సిన ఆ పన్నును ఎగ్గొట్టాలనే ఆలోచనతో, దురహంకారమైన ఆలోచనతో పక్కన ఉన్న కోడి చెరువులోని కొంచెం ప్రభుత్వ భూమిని బరితెగించి మరీ కబ్జా చేసి దౌర్జన్యంగా ప్రత్యేకంగా కే కన్వెన్షన్ హాల్ రిసార్ట్ నిర్మాణం చేపట్టి ఇటు ప్రభుత్వానికి కోట్లల్లో పన్ను ఎగవేస్తూ అటు పర్యావరణానికి విఘాతం కలిగిస్తూ అవినీతికి పాల్పడుతున్న అక్రమ నిర్మాణదారుడిపై కఠినంగా చర్యలు తీసుకోవాలని స్థానిక గ్రామ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ కే కన్వెన్షన్ హాల్ పేరుతో అక్రమంగా నిర్మాణం చేపడుతున్నారని Narsingi municipal town planning commissioner గారికి వ్రాతపూర్వక ఫిర్యాదు చేస్తే పట్టి పట్టనట్టు వ్యవహరించడంపై స్థానికంగా దర్యాప్తు చేస్తే ఆయనే దగ్గరుండి ఈ అక్రమ నిర్మాణాన్ని ప్రోత్సహించాడని స్థానిక ప్రజలు గుసగుసలాడుతున్నారు. ఇక్కడ మున్సిపల్ అధికారులకు లక్షల్లో ముడుపులు అందాయని కూడా వ్యక్తమవుతుంది. ఈ అవినీతిపై మున్సిపల్ అధ్యక్ష స్థాయి అధికారి ఎస్ శ్రీనివాసరెడ్డి మరియు హైడ్రా కమిషనర్ రంగనాథ్ దృష్టి సారించి చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. మరి ఇలాంటి ఎన్నో ముఖ్యమైనటువంటి సంఘటనలు, భూ కబ్జాలకు సంబంధించినటువంటి అంశాలతో మీ ముందుకు వస్తుంది global three sixty TV. కాబట్టి గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని చూడండి, గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని చూడండి. నమస్తే, thank you.